హాయ్ అండి, ఈరోజు ఇంకొక కొత్త ప్రోడక్ట్ తోటి అయితే మీ ముందుకు వచ్చిన. ఆ ప్రోడక్ట్ మరి లేట్ చేయకుండా డైరెక్ట్ unboxing అయితే చేద్దాం. ఎక్స్పెక్ట్ చేయండి, నేను చేసే ఈ ప్రోడక్ట్ మరి ఏమై ఉంటుంది. ఎస్, చూద్దాం మరి బాగుందో మరి ఎట్లుందో అని అనేది చూసి దీని రివ్యూ అయితే నేనైతే మీకు చెప్తా. ఓ ఓకే, గెట్ రెడీ, చూస్తున్నా. Okay, this is our new product. Okay, quality వచ్చేసి, బిల్డ్ క్వాలిటీ వచ్చేసి సూపర్. ఓకే, బాగుంది. క్వాలిటీ కూడా వచ్చేసి ట్యూబ్లెస్ టైర్స్. కొద్దిగా టైట్ చేసుకోవాలి. ఇంకేమొచ్చినాయి అంటే సీటు, సైడ్ వచ్చినాయి. ఇది ఓన్లీ ఒక 2 స్టెప్లలో అయితే ఇన్స్టాలేషన్ అయితే చేయొచ్చు. చూద్దాం మనం ఇన్స్టాలేషన్ చేసి. ఇన్స్టాలేషన్ చూడండి ప్రాసెస్ ఎట్లా మంచిగా బందోబస్తు అయితే వచ్చింది. ప్యాకింగ్ సూపర్ అన్న, ప్యాకింగ్ అయితే సూపర్ చేసారు.
క్వాలిటీ మాత్రం సూపర్ ఉన్నది. మళ్ళా ఓకే, దీన్ని ఇప్పుడు ఏం చేయాలి? నేను ఏం చేయాలంటే ఇట్లా ఇది అనుకుంటా, అంతేనా?
దానిలో పెట్టేసేయ్ లోపల.
దీంట్లో పెడతారు అనుకుంటా, డైరెక్ట్ ఎట్లా పెడతారు అనేది. ఇట్లా పెట్టి దీనికి ఏమో ఇచ్చారు ఇట్లా ఇట్లుంటుంది. టూల్స్ ఓపెన్ చేస్తున్నా, ఎందుకంటే మన సైకిల్కి సంబంధించిన టూల్స్ అన్నీ ఒక సంచి కట్టి ఆ సంచిలో అయితే మనకు టూల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇవి సైడ్కు పెట్టేటి. ఓకే, మనకు సీటుకు పెట్టేది. రెండు పాడల్స్, రెండు పాడల్స్. ఇంకేం వచ్చినాయి?
అంతే.
అంతే, ఏం రాలేదు ఇక. ఇవి మనం డైరెక్ట్ ఇట్లా పెట్టుకోవాలి ఇక. దీని మీద ఉంటుంది. ఉల్టా తిప్పుతానా ఇట్లా. తర్వాత ఇది తీసుకొని టైట్ చేసుకోవాలి. పాన తీసుకొచ్చుకొని టైట్ చేసుకోవాలి, లేకుంటే ఇది లోపలికి వెళ్ళి బిక్కి చూసుకోవాలి.
చలో.
మొత్తానికైతే చూడొచ్చు, మొత్తం అయితే ఫిడి చేసిన.